Hi friends, welcome back to our channel. ఈరోజు మనము ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి yamunotri దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ మనకు ఉత్తరాఖండ్కి వచ్చిన తర్వాత ఆర్డీఓ గారి పర్మిషన్ తీసుకొని వెహికల్స్ను అలో చేయడం జరుగుతుంది. అదిగాక ఈ స్టేట్ పర్మిషన్ ముందుగానే మనం తీసుకోవాలా. పర్మిషన్ తీసుకున్న యాత్రికులను మాత్రమే ఇక్కడికి అలో చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పర్మిషన్స్ అవన్నీ కూడా మనకి ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేసి ఇక్కడ నుంచి వెహికల్స్ పంపించడం జరుగుతుంది. సో ప్రజెంట్ మనం ఈ ప్లేస్లో ఉన్నాము. ఇప్పుడు చూసినట్లయితే రైట్ సైడ్ మనకు కనిపించే ప్లేస్, ఇటువైపు యమునా నది వస్తుంది. మనం ఇటు నుంచి వెళ్ళి ఈ రూట్లో వెళ్ళి ఆ పక్క బ్యాక్ సైడ్ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ మీద వెళ్తాము. డిస్టెన్స్ చాలా వరకు తక్కువ ఉంది. ఇక్కడ మనకు వెహికల్ చెకింగ్ ఇవన్నీ జరిగేది, ఆఫీసర్స్ అంతా ఇక్కడ ఉంటారు. మనం ఈ రూట్లో వెళ్తాం. మా డ్రైవర్ అయినా అది మొత్తానికైతే మనం ఇంకా ముందు ముందు జర్నీ ఎలా ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి కొండలు, వ్యూస్, తర్వాత యమునా నది వద్ద మొత్తం అంతా కూడా తీస్తాము. కొంచెం దూరం పోయిన తర్వాత మనకు దాదాపు 6 కిలోమీటర్స్ ట్రెక్కింగ్ ఉంటుందంట. ఆ 6 కిలోమీటర్స్ కూడా దాదాపు చాలా టైం పడుతుంది అని చెప్తున్నారు.
చాలా స్లోపు, అది కొండ నిట్ట నిలువుగా ఉంటుంది. సుమారు 4-5 గంటలు టైం పడుతుందని చెప్తున్నారు. చూద్దాం ఈ గ్రేట్ ఎక్స్పీరియన్స్ మన Into The Nature ఛానల్కి మొట్టమొదటిసారి తెలుగు రాష్ట్రాలను దాటి, అదిగాక మనం హిమాలయాల్లో భాగమైనటువంటి మంచు పర్వతాల వైపు వచ్చాము. ఇక్కడ మంచు ఉండకపోవచ్చు, బట్ కాకపోతే ఈ ఎక్స్పీరియన్స్ను మనం మొదటిసారి ఫేస్ చేద్దాం. Okay, please continue watching.
ఈ చార్ధామ్ ట్రిప్కి గాను మేము Hyderabad to Delhi, Delhi to Hyderabad flights book చేసుకున్నాము. ఢిల్లీ నుంచి ఒక క్యాబ్ మాట్లాడుకున్నాము. మేము 6 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒక ఎర్టిగా వెహికల్ మాట్లాడాము. 6000 ఏంటంటే ఈ yamunotri, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్, అలాగే దారిలో రిషికేశు, హరిద్వారు, ఇంకా ఏవైనా మంచి ప్లేసెస్ ఉంటే చూపించమని చెప్పాము. సో అతను ఢిల్లీ నుంచి తీసుకెళ్ళి మళ్ళీ ఢిల్లీలో డ్రాప్ చేస్తాడనమాట. సో మళ్ళీ ఢిల్లీ నుంచి మేము ఫ్లైట్ ముందుగానే బుక్ చేసుకున్నాం. ఏంటంటే మేము యాక్చువల్గా రావాల్సిన టైం కంటే ఒక 10 మినిట్స్ లేట్ అయ్యేసరికి లగేజ్ చెక్ ఇన్ అయిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ వేరే కౌంటర్కి వెళ్ళి వాళ్ళు మళ్ళీ మమ్మల్ని ఎక్స్క్యూజ్ చేసి లోపలికి వెళ్ళేసరికి పరిగెత్తుకుంటా కొంచెం బాగా అలసిపోయాను అనమాట. సో ఏంటంటే ఎగ్జాక్ట్ టైం కంటే కొంచెం ముందుగా రావడం బెటరు. మేము కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చేయడం వల్ల ఆ విధంగా జరిగింది. సో మనం ఈ ఫ్లైట్ జర్నీ చూడొచ్చు, చాలా అద్భుతంగా ఉంది. అది కాక ఋతుపవనాలు ఎంటర్ అయ్యాయి కాబట్టి అసలు ఆ క్లౌడ్స్ మూమెంట్ అయితే భలే ఉందన్నమాట. ఏదో మనల్నే తాకుతూ పోయినట్లు ఆ క్లౌడ్స్ పాసింగ్ అయితే సూపర్ వ్యూ దొరికింది. సో ఇక్కడ నుంచి మాకు 2.5 అవర్ జర్నీ పట్టింది. ఢిల్లీ దిగేసాము. ఇక్కడ నుంచి వెహికల్ ఎక్కేసి మేము yamunotri వైపు ప్రయాణం స్టార్ట్ చేసాము. మధ్యలో వికాస్ నగర్ వద్ద నైట్ స్టే చేసాము. అంటే మేము ఇప్పటికి స్టార్ట్ అయ్యేసరికి 3 అయింది. మధ్యలో లంచ్ చేసుకొని స్టార్ట్ అయ్యి లోపలికి పోయేసరికి దాదాపు వికాస్ నగర్కి వచ్చేసరికి 10 o'clock అయింది.
ఈ పొలాలకు లెఫ్ట్ కెనాల్.
సో ఇక్కడ నైట్ స్టే చేసి దగ్గరలో పొద్దున్నే ఏంటంటే మనవాడు డ్రైవర్ అన్నాడు ఆర్టీఓ ఆఫీస్లోకి వెళ్ళి వెహికల్ చెకింగ్ ఎన్ని పర్మిషన్స్ తీసుకోవాలని చెప్పాడు. దగ్గరలో సైట్ సీయింగ్స్ ఉంటే ఇక్కడ చూడడానికి వచ్చాము. యమునా నది పైన ఇక్కడ ఒక వంతెన నిర్మించారు. అలాగే ఇక్కడ పార్క్ ఉంటే పార్క్ కొద్దిసేపు ఉండేసి తర్వాత యమునోత్రికి స్టార్ట్ అయ్యాము.
కట్ చేయి, కట్ చేయి. ఏమో షేక్ హ్యాండ్ ఇచ్చాడేమో అని.
మనం వెళ్ళే దారి అంతా కూడా కొండల మధ్యలోనే ప్రయాణం ఉంటుంది. మొన్నటి వరకు మేము చూసింది చిన్న చిన్న కొండల్లో జర్నీ, ఇది మాత్రం ఆకాశ హర్మ్యాలు తాకేటటువంటి కొండల్లో మొత్తం కొండనంతా కూడా కట్ చేసి దారి నిర్మించారు. అక్కడక్కడ చూసినట్లయితే ఆ ల్యాండ్ స్లైడ్ అనేది కూడా జరిగింది.
ఇవే మనకు కావాల్సిన క్యాప్చర్స్.
ఇక్కడ నుంచి మనం చూడొచ్చు యమునా నది రెండు కొండల మధ్య ప్రవహించే ప్రాంతము. చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది అసలు. ఆ హైట్ ప్లేస్లలో వెళ్తూ ఉంటే చాలా చిన్న దారి, రాను పోను ఒకటే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మా డ్రైవర్ మాత్రం రయ్యి రయ్యి రయ్యమని దూసుకుని పోతూనే ఉన్నాడు. గుండెల్లో ఏమంటారు, గుండెలను అరచేతుల్లో పెట్టుకొని చేసే ప్రయాణం అన్నమాట ఇది. అక్కడక్కడ ఇక్కడ వంతెనలు నిర్మించారు. అంటే ఒక కొండ నుంచి ఇంకో కొండ క్రాసింగ్ వద్ద ఇదే నది పైన వచ్చేసి ఇచ్చిన ఇలాంటి వంతెనలు చాలా నిర్మించారు. మనం దారిలో వెళ్ళేటప్పుడు చాలా కనిపిస్తాయి.
ఇప్పుడు మనం వెళ్ళే దారిలో బాగా గాలి తోలి పెద్ద చెట్టు కూలిపోయిందని ట్రాఫిక్ ఆపేసినారు. అండ్ అది అన్నీ కట్ చేసి దాన్ని పక్కకు తీసే ప్రయత్నం చేస్తున్నారు.
దీపండి.
ఓకే ఓకే, ఇది ఈ చెట్టు అంతా తీసేసినారు, ఇప్పుడు పడిపోయింది పూర్తిగా. అటువైపు నుంచి ఇటువైపు బ్లాక్ అయింది. దాన్ని కట్ చేసినారు, ఇంకా మిగిలింది.
మొత్తం హాఫ్ అన్ అవర్లోనే ఇంత పెద్ద ట్రాఫిక్ జామ్ అయినా కూడా వీళ్ళు వెంటనే క్లియర్ చేస్తున్నారు. నిజంగా వీళ్ళ సహాయక చర్యలు అయితే చాలా గ్రేట్ అబ్బా, మెచ్చుకోకుండా ఉండలేము. చాలా స్పీడ్ వర్క్ చాలా బాగా చేస్తుంటారు వీళ్ళు.
ఇదో మన శివ వచ్చిండు, తేజ చూడు ఎట్లా కట్టుకున్నాడు. చలి మామూలుగా లేదు.
చల్లగుంది,
ఈ చలి ఎలా ఉంది?
చల్లగుంది.
చల్లగా ఉందా? మొత్తానికి మనము యమునాద్రికి వచ్చినాము. చలి మామూలుగా లేదు, నోట్లోంచి పొగ వస్తుంది. నైట్ ఇక్కడ స్టే చేసి పొద్దున్నే లేచి, పొద్దున్నే 5 కిలోమీటర్స్ ట్రెక్ ఉంటుంది. యాక్చువల్గా సాయంత్రం వచ్చినంటే ముందే వెళ్ళిపోవాల్సింది, బట్ ఇప్పుడు క్లోజ్ టైము. సో పొద్దున్నే 4 లేదా 5కి వచ్చేసి చూడండి వీళ్ళంతా రిటర్న్ వస్తూ ఉన్నారు. ఒకసారి వాళ్ళని రిటర్న్ వస్తున్నారు.
ఇది ఆడి దొరుకుతాయో తీసుకోవాలి. వాళ్ళను ఏదన్నా అడుగుదామన్నా కూడా మన హిందీ రాదు, వాళ్ళకి మన తెలుగు రాదు, ఏం చేయలేము అనమాట. ఎవరన్నా అడిగితే క్యా అంటున్నారు, మన క్యాలే గీలే. సో పొద్దున్నే కలుద్దాము, లేట్ అయిపోయింది కాబట్టి మాకు కూడా ఫుల్ ఆకలేస్తుంది. ఏదో ఒకటి తినేసి పొద్దున్నే మన జర్నీ స్టార్ట్ చేద్దాము. సో మా టీమ్మేట్స్ ఇందాక చెప్పా కదా, ఒకరు శివ, ఇంకొకరు వచ్చేసి తేజ ఉన్నాడు, ఇంకా చైతన్య అని ఇందాకన్నా చూసాను. అందులో నేను ఒకరిని, నన్ను కూడా గుర్తు. అండ్ మా టీంలో ఇంకా ఇద్దరు ఉన్నారు. శివాని, హాయ్ చెప్పు శివాని.
హాయ్.
తర్వాత అమృతారెడ్డి ఏమి. సో మొత్తం 6 మంది వచ్చాము.
Say hi. Yeah.
Hi friends, good morning Yamunotri. మనం నైట్ చీకట్లో చలికి ప్లస్ లైటింగ్ లేకపోవడం ఏం కనిపించలే, కానీ ఇప్పుడు పొద్దున్నే లేస్తానే చూడొచ్చు మనం బ్యాక్ సైడ్ మనకి అంత మంచు పర్వతాలు, చుట్టూ పచ్చని ప్రకృతి. సో మార్నింగ్ ఎర్లీ అవర్స్ 4కే ట్రెక్ స్టార్ట్ చేయాలనుకున్నాము, బట్ కుదరలేదు. అంటే లాడ్జ్లో వాటర్ కొంచెం సన్నగా రావడం వల్ల రెడీ అవ్వడానికి అందరికీ లేట్ అయింది. సో ఇప్పుడు రెడీ అయ్యాము. ఇంకా ఎక్కువ లేట్ చేయడానికి మనకు ఇంకా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాయి అంటే నన్ను కొట్టేటట్టు ఉన్నారు మా టీం అంతా. సో బయలుదేరదాం మనము, let's go. దారిలో మనం మాట్లాడుకుందాం. పక్కనే చూడొచ్చు మనకు రివర్ పోతా ఉన్నది.
సో ఇప్పుడు మనమైతే జానకి చెట్టి అనే ప్లేస్లో ఉన్నాము. ఇక్కడ నుంచి యమునోత్రికి 6 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మనకు బోర్డు చూసాం కదా, సో ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ మనకు ట్రెక్ ఉంటుందన్నమాట. ఇట్లా నైట్ అయితే చూసినాం మనము రిటర్న్ వచ్చే వాళ్ళను, బట్ ఇప్పుడు పోయే వాళ్ళు తప్ప రిటర్న్ వచ్చే వాళ్ళు ఎవరు కనిపించట్లేదు. ఇక్కడ నుంచి మనకు ఏంటంటే నడిచే వాళ్ళు కాకుండా నడవలేని వాళ్ళకు గుర్రాలు, డోలీలు, పిట్టు అని వెనక మోసుకుంటూ కూడా తీసుకెళ్తారు. ఆ ప్రైజెస్ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయి, బట్ కనుక్కొని మనము తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. స్టార్టింగ్లో అంతా ఈ ఊరు ఉంటుందన్నమాట. ఈ ఊర్లో నుంచి చిన్న చిన్న సందుల్లో అమ్మటి దారులు, ఇళ్ళ మధ్య ఉంటుంది దారి. ఇక్కడ నుంచి మనం మన ప్రయాణాన్ని స్టార్ట్ చేస్తాము.
कितना है भैया अप एंड डाउन?
12 किलोमीटर.
हाँ, वो प्राइस कितना? अच्छा सर, इंग्लिश में बोलो ना एक बार।
25, 2500.
2500 up and down और सिंगल
2500
2500 అంట up and down.
అంతే అంతే, up and Down.
రిజిస్టర్ చేసుకున్నటువంటి పేపర్స్ను ఇక్కడ స్కాన్ చేసినట్లయితే ఇక్కడ ఒక టికెట్ ఇస్తారు. ఈ టికెట్ తీసుకొని మనం ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. బట్ చాలామంది తీసుకోకుండా కూడా వెళ్తున్నారు, ఏమని అనుకుంటాను. అయితే ఇక్కడ గమనించడం ఏమంటే చాలామంది బాగున్న వాళ్ళు కూడా డోలీలు గుర్రాల మీద వస్తున్నారు. ఇక్కడ ఒకసారి చూడండి, నాకు కాలు బాగాలేకపోయినా కూడా 6 కిలోమీటర్ల అతి కష్టమైన ట్రెక్కును కూడా ఆయన ఎంత ఈజీగా చేస్తున్నాడో. అది భక్తి కావచ్చు, ఆయన అనుకున్న సంకల్పం కావచ్చు, ఏదైనా కావచ్చు. చాలామంది ఇది గమనించాలి. ఇక చిన్నపాటి కష్టాన్ని కూడా భరించలేకుండా ఏదో డోలీలు సాయం చేసుకుంటున్నారు.
ఇప్పుడు మనము దాదాపు సగం దూరం వచ్చామన్నమాట. 5:30కి స్టార్ట్ అయినాం మనము. ఇప్పుడు దాదాపు 2.5 అవర్ జర్నీ అయింది. ఏమంటే మధ్యలో కొద్దిగా మన వాళ్ళు కూర్చుంటూ రావడంతో కొద్దిగా లేట్ అయింది. ఇంకొక హాఫ్ డిస్టెన్స్ ఉంది, మేబీ ఇంకో 1.5 అవర్ 2 అవర్స్లో వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం వెళ్ళే ప్రదేశం గురించి ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా, yamunotri గురించి. యమునా నది జన్మస్థానాన్నే yamunotri అని చెప్తారు. యాక్చువల్గా అక్కడ ఏంటంటే ఉష్ణగుండం కూడా ఉంటుంది. ఆ నీళ్ళల్లో ఏంటంటే ఎంత వేడి ఉన్నాయని చెప్పడానికి అక్కడ ఒక దారానికి తాడుకు బియ్యాన్ని తీసి దాన్ని నీళ్ళలో ముంచడం వల్ల అది ఉడుకుతుంది అనమాట. బట్ అది ప్రసాదంగా కానీ తినడానికి కానీ అది తీసుకోకూడదు, ఎందుకంటే ఆ నీళ్ళల్లో కొన్ని రసాయన చర్యలు జరుగుతాయని చెప్పేసి మనకు చెప్తారనమాట. ఆ తర్వాత ఏంటంటే పురాణ గాథ ప్రకారము ఇక్కడ సూర్యుడి యొక్క భార్య సంధ్యాదేవికి ముగ్గురు కుమారులు ఉంటారు. శనిదేవుడు, తర్వాత యముడు, యమున, ముగ్గురు, ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్న ఎక్కువ వేడి వల్ల ఆ వేడిని తట్టుకోలేక సంధ్యాదేవి తనకు తపస్సు చేసుకోవడం కోసము తన మాయను ఇక్కడ వదిలేసి తపస్సుకు వేరే ప్రదేశానికి వెళ్ళడం జరుగుతుంది. మాయ అంటే తన ప్రతిరూపమే అనమాట. ఆ మాయాదేవిని తన భార్యగానే ఊహించుకొని సూర్యునితో ఆమెకు మరో పిల్లలు పుట్టడం జరుగుతుంది. తర్వాత కాలక్రమేణా ఆమెకు పుట్టిన పిల్లలను మాత్రమే సరిగా చూసుకోవడము, మిగిలిన ఈ ముగ్గురి పట్ల కొంత వీరిద్దరిని కొద్దిగా సరిగా చూసుకోకపోవడము, వీళ్ళ పట్ల వివక్ష చూపించడం అందుకు చేస్తూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ పిల్లలకు, ఆమె పిల్లలకు మాత్రమే భోజనం పెట్టేసి మిగిలిన ముగ్గురికి కూడా పెట్టకపోతే అప్పుడు శనిదేవుడికి కోపం వచ్చి ఆమెను తన్నడం జరుగుతుందంట. ఆ తన్నినప్పుడు మన ఎందుకు నువ్వు తల్లిని తన్నావని చెప్పి సూర్యుడు అడగ్గా ఈ విధంగా ప్రవర్తిస్తుంది, ఈమె మా తల్లి కాదు అని చెప్పేసి ఆయన కంప్లైంట్ చేస్తాడు. అప్పుడు సూర్యుడికి అనుమానం వచ్చి ఆమె ప్రవర్తనను చూసి నిజమే ఎవరు నువ్వు అని చెప్పి నిలదీయగా ఆమె ఇలా చెప్తుంది, నేను సంధ్యాదేవిని కాదు, ఆమె మాయను మాత్రమే అనేసి చెప్పడంతో అప్పుడు ఆమెను శపిస్తారు. అలాగే ఆమె కూడా ముందుగా శనిదేవుని శపించుంటుంది. తన తల్లి కాదని తెలుసుకున్నటువంటి శనిదేవుడు, యముడు ఇద్దరు ఈ ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. వాళ్ళిద్దరూ వెళ్ళినటువంటి ఆ దృశ్యంలో యమునాదేవి అన్నదమ్ముల యొక్క లేని లోటును తలుచుకొని దుఃఖించడంతో ఆమె కన్నీరే ఇక్కడ ఒక నదిలా ప్రవహించి అది యమునా నది అని పిలవడం జరుగుతుందని ఇక్కడ స్థల పురాణం చెప్తారు. సో ఏదేమైనా మనం ఇప్పుడు ఆ ప్రదేశానికి వెళ్తున్నాము. ఆ అద్భుత దృశ్యాలను మనము ముందు ముందు చూద్దాం.
యాక్చువల్గా ఈ యమునా నది జన్మస్థానము ఇప్పుడు ఉన్నటువంటి యమునాదేవి గుడి పై భాగంలో హిమాలయ పర్వతాలలో అక్కడ జన్మస్థానం ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళడానికి ఇక్కడ అనువైన ప్రదేశం లేనందువల్ల ఎగ్జాక్ట్గా అక్కడి నుంచి కింద చేరే ప్రదేశము ప్లస్ యమునాదేవి వాళ్ళు నివసించిన ప్రదేశం కాబట్టి దీనిని జన్మస్థానంగా తీసుకుంటారు. మనం చూడొచ్చు ఆ కొండల మధ్య నుంచి ఆ నీళ్లు కిందికి రావడం చూడొచ్చు మనము. ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఎత్తైన కొండలు పూర్తిగా ఆకాశాన్ని తాకుతున్నాయా అన్నంత ఇదిగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మనం చూస్తున్నదంతా కూడా హిమాలయ పర్వత శ్రేణులలో ఉన్నటువంటి శివాలిక్ కొండల శ్రేణి అనమాట. ఇది తక్కువ ఎత్తు ఉంటాయి, అంటే హిమాలయాలతో పోలిస్తే తక్కువ ఎత్తు ఉంటాయి. దీని తర్వాత హిమాచల్ పర్వత శ్రేణులు కొంచెం ఎత్తులో ఉంటాయి. అంతకంటే పెద్దవి వచ్చేసి హిమాద్రి. ఇప్పుడు ఎవరెస్ట్ అలాంటివి తీసుకుంటే హిమాద్రి అలాంటి పర్వత శ్రేణులలో ఉంటాయి అన్నమాట.
ఇక్కడ ఫారెస్ట్లో ఉన్నాం కానీ దారి మొత్తం కూడా ఏదో ఒక చిన్న సిటీలో పోతున్న ఫీలింగ్ ఉంటుంది.
ఉండు.
మొత్తం దారి పొడవునా అంగళ్ళు, మొత్తం ప్లాస్టిక్ వ్యర్థాలంతా అక్కడే పడేసేయడము, ఆ కల్చరు పూర్తిగా మారిపోయింది ఇక్కడ.
ప్లాస్టిక్ చూడు, ప్లాస్టిక్
సో ఇది కొంచెం తగ్గియాలి, ప్లాస్టిక్ వాడకాన్ని, అంగళ్ళను వీటిని కొంచెం తగ్గియాలి. పర్యాటకంగా అభివృద్ధి చెందాలి, బట్ అది కాస్త మరీ ఈ తప్పుదోరి పట్టించేలా ఉండకూడదు. ఇవి కొంచెం కంట్రోల్ అయితే బాగుంటుంది.
రాలేంగా.
మనకు ఆ ఫారెస్ట్ జర్నీ ఫీల్ అనేది కూడా ఉండాలంటే ఇలాంటివి కొంచెం తగ్గించాలి. ఈ డోలీలు మోసే వాళ్ళ కాళ్ళు చూడండి ఎంత దృఢంగా ఉన్నాయో. వీళ్ళు కూడా రోజులో చాలాసార్లు పైకి కిందికి పోయి వస్తున్నట్లున్నారు.
మొత్తానికి మనం 6 కిలోమీటర్ల ట్రెక్కింగ్ తర్వాత yamunotri చేరుకున్నాము. చూడొచ్చు మనకి ఇక్కడ బోర్డు ఉంది, yamunotri 0 అనేసి. సో ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎదురు కనిపిస్తుంది కదా పైన గోపురం, అక్కడే టెంపుల్. అదంతా మనం వెళ్దాము. నేను అవసరం లేదు, టెంపుల్ చూడొచ్చు. అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, అదే అనమాట. ఆ టెంపుల్ అక్కడే ఉంటుంది yamunotri. సో అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళిపోతున్నాము. ఆల్మోస్ట్ ఇంకా మనం వచ్చేసినట్లే. ఈ కొంచెం డిస్టెన్స్ నడుచుకుంటూ వెళ్ళిపోయి దేవ దర్శనం చేసుకొని మళ్ళీ తిరుగు ప్రయాణం అయిపోతాం.
ఇక్కడ కనిపించేది ఉష్ణగుండము. సహజ సిద్ధంగా కొండలలో నుంచి వచ్చేటటువంటి వేడి నీటిని ఇక్కడ ఒక గుండంలో ఏర్పాటు చేసి ఇందులోకి వచ్చేలా చేశారు. సో ఇక్కడికి వచ్చేటటువంటి భక్తులంతా కూడా ఇక్కడున్న చల్లని ప్రదేశము, పక్కనే యమునా నది అత్యంత చల్లగా ఉంటుంది కాబట్టి ఈ వేడి నీళ్ళల్లో స్నానం చేసి ఇక్కడ నుంచి పక్కనే ఉన్నటువంటి గుడి వద్దకు వెళ్ళి దర్శనం చేసుకుంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదే యమునాదేవి యొక్క గుడి. ఇది అంతా కూడా ఇక్కడ లభించేటటువంటి కలపతో ఈ గుడిని కట్టడం జరిగింది. మొత్తం అంతా ఈ నిర్మాణం అంతా చెక్కతోనే ఉంటుంది. లోపల యమునాదేవి విగ్రహంతో పాటు గంగాదేవి మరియు సరస్వతీదేవి యొక్క ముగ్గురి ప్రతిరూపాలు ఇక్కడ మనకు దర్శనమిస్తాయి.
ఈ గోపురానికి కుడివైపున మనకు మొదట సూర్య భగవానుడి యొక్క విగ్రహము మనకు దర్శనమిస్తుంది. ఆ పక్కనే యముడు, శనిదేవులకు సంబంధించినటువంటి మన పూజలు కూడా నిర్వహిస్తారు. గుడికి కుడివైపు ఉన్నటువంటి హిమాలయ పర్వతాల నుంచి యమునా నది కిందికి వస్తుంది. ఈ పక్కనే ఉంటుందన్నమాట. ఇక్కడనే యమునా నదిలోనే పూజా కార్యక్రమాలు చేస్తుంటారు. అలాగే ఈ నీటిని పుణ్యతీర్థంగా తీసుకుని ఇళ్ళకి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
Okay friends, thanks for watching. Next video గంగోత్రితో మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.